హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియో అయితే వినాయక చవితి వ్లాగ్ అండి. నేను మాదే కాదు, మా వీధిలో జరిగిన వినాయక చవితి, అలాగే మా ఇంట్లో నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎలా చేసుకున్నాను అనేది చిన్న చిన్న క్లిప్స్ అయితే పంపించారండి. డెఫినెట్ గా యాడ్ చేస్తాను కదా, వినాయకుడిని పంపిస్తే మనం యాడ్ చేయకుండా ఎలా ఉంటాము. By the way, first time ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే లైక్ చేసేసి వీడియోని మొత్తం చూసేసేయండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి. మీ ఇంటి దగ్గర వినాయక చవితి ఎలా జరుపుకున్నారు అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. చూస్తున్నారు కదా, మా వీధిలో వినాయకుడిని అయితే ఇలా పెట్టారండి. మా పక్కన అక్క వాళ్ళే పెట్టించారు. వినాయకుడు అయితే చాలా కలగా చాలా బాగున్నారండి. మనం అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా నెరవేరుస్తారని అయితే నమ్మకము అట్లా అనిపిస్తుంది అనమాట. మీరు కూడా మీరు అనుకున్నవి ఏమైనా పనులు ఇంకా జరగకపోతే డెఫినెట్ గా జరగాలని ఆ దేవుడిని అయితే కంపల్సరీ ప్రార్థిస్తాను. చూసేయండి, మా వీధిలో వినాయకుడు అయితే ఇలా ఉన్నారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ప్రతిసారి ఎవరైతే వినాయకుళ్ళని పెట్టిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయని అయితే ప్రతీతి. అలాగే మా ఇంట్లో నేను వినాయక చవితి ఎలా జరుపుకున్నాను అనేది చూపిస్తున్నానండి. అలాగే మేమైతే ఈసారి వినాయక చవితి జరుపుకోకూడదు కాబట్టి వినాయకుడిని తెచ్చుకోలేదండి. ప్రతిమ అయితే విగ్రహం అయితే తెచ్చుకోలేదు. ఇంకా నార్మల్గా పూజ అయితే ఇంట్లో యాజ్ యూజువల్గా చేసుకోవచ్చు. కొబ్బరికాయ కూడా కొట్టకూడదు అన్నారు, అందుకని కొట్టలేదు. ఇంకా శతగోపురం అది పెట్టించుకోవద్దన్నారు కాబట్టి అది కూడా లేదు. దయచేసి ఎవరి పూజల్ని ఎవరు తప్పు పట్టకండి. ఎవరికి నచ్చినట్టు ఎవరి స్తోమతకు తగినట్టుగా వాళ్ళు చేసుకుంటారు కాబట్టి ఎవరు మనం ఏమీ అనకూడదు. ఇంకా మా ఇంటి ముందర ముగ్గు అయితే ఇలా వేసానండి. ముగ్గు ఎలా ఉంది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా అలాగే ఎవరైనా వినాయక చవితి ఎలా జరుపుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మీ పిక్స్ కూడా షేర్ చేయండి. నేను డెఫినెట్గా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ షేర్ చేస్తాను. ఇంకా మా ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసి ఇంకా ఇలా చిన్నగా ముగ్గు వేసి చేసుకున్నానండి. అందరు కూడా ఈ వినాయక చవితి అంటే ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి చాలా ఇష్టం అండి. ఇంకా మా అన్న కొడుకు చూసారా, వీడు వినాయకుడిని అయితే ఇలా వాడి సొంతంగా ఒకటి స్పెషల్ గా పక్కన పెట్టుకున్నాడు. దేవుడి దగ్గర ఒకటి పక్కన పెట్టారంట. చూడండి, వీడు వినాయకుడిని అలంకరణ అంతా వాడే చేసుకున్నాడు. ఇంకా మా అమ్మ, మా వదిన వీళ్ళందరూ కూడా వాడికి హెల్ప్ చేసినట్టున్నారు. ఇంకా ఇంట్లో వినాయకుడిని కూడా అందరూ ఒక రోజు పెట్టుకుంటారు, కొంతమంది 3 రోజులు పెట్టుకుంటారు. వీళ్ళైతే ఒక రోజుకి స్వామిని అయితే నిమజ్జనం అయితే చేశారంట. ఇంకా దేవుడి దగ్గరది అలాగే మా నితీష్ పెట్టుకున్న వినాయకుడిని రెండు కూడా తీసుకొని వెళ్తున్నారు. వీధిలో పెట్టుంటారు కదా వినాయకుడు, అక్కడ పెడతారు. ఇంకా నిమజ్జనం చేసేటప్పుడు స్వామి అన్ని రోజులు స్వామి వారితో పాటు ఈ వినాయకుళ్ళు కూడా పూజలు అందుకుంటారు కాబట్టి అలా తీసుకొని వెళ్ళి పెడతారండి. హైదరాబాద్ లో ఉన్నప్పుడైతే అక్కడ వాళ్ళు కట్టేవారండి చెరువుల దగ్గరే ఇట్లా వినాయకుడు నిమజ్జనం చేయడానికి చిన్న కోనేరు లాగా కట్టేవాళ్ళు. మేమైతే అక్కడికి వెళ్ళి స్వయంగా నిమజ్జనం చేసి మరీ వచ్చేవాళ్ళం అనమాట. అక్కడ ప్రైవసీ కూడా బాగా ప్రొవైడ్ చేస్తారండి. ఈ క్రెయిన్స్ అన్ని కూడా పెడతారనమాట. చాలా బాగా అనిపించేది నాకు. ఆ రోజులన్నీ గుర్తొచ్చినాయి అనమాట. మేము అక్కడ ఉన్నప్పుడు ఒక్కసారి చేసాంలేండి. మేమే వెళ్ళి తీసుకొని వెళ్ళి అక్కడ నిమజ్జనం చేసామన్నమాట. మేము మియాపూర్లో ఉండేవాళ్ళము, అక్కడ చేసాము. ఇక్కడ చెరువు ఉంటది, మియాపూర్ చెరువు, జేపీ నగర్కి యువతలే. చాలా బాగా చేశారండి. అట్లా ప్రతి చెరువుకి అట్లా ఒక కోనేరు లాగా కట్టారు. వినాయకుళ్ళని మనం అక్కడ నిమజ్జనం చేయొచ్చు అనమాట. అక్కడ పోలీసు వాళ్ళు అందరు కూడా ఉంటారు. ఇంకా దేవుడిని, మన వీధిలో వినాయకుడిని కూడా ఎంతసేపు వీడియో తీసినా తీయాలనిపిస్తుందండి, అంత బాగుందన్నమాట. వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియో గోల్డ్ వీడియో పెట్టానండి, డెఫినెట్గా అది ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి. చాలా బాగున్నాయండి. Thanks for watching, thanks for time. Bye friends.